Welcome to M L T Telugu channel. Two thousand twenty four twenty five NIMS Nizam's Institute of Medical సైన్స్కి సంబంధించి ఎవరైతే అడ్మిషన్ పొందాలి అనుకుంటున్నారో సో వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. ఆల్రెడీ నేను అడ్మిషన్ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేస్తారని వీడియో కూడా చేశాను. సో ఇంకా ఎవరైనా చూడకపోతే ప్లేలిస్ట్లోకి వెళ్ళి అయితే చూడండి. అండ్ మీరు కాలేజ్లో జాయిన్ అయ్యేంత వరకు కూడా ప్రతి ఒక్క అప్డేట్ చెప్తూనే ఉంటా. కాబట్టి ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అండ్ ఇప్పుడైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. B Sc nursing, B P T and B Sc paramedical కి సంబంధించి అడ్మిషన్ తీసుకోవాలంటే T S EAMCET or NEET or intermediate marks or NIMS entrance exam qualify అయ్యి ఉండాలా. సో వీటికి సంబంధించి ఏదైనా క్వాలిఫికేషన్ ఉండాలని అయితే చాలామందికి ఉన్న డౌట్ అనమాట. సో ఈరోజు మీ యొక్క డౌట్ అయితే నేను క్లారిఫై చేయడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. బీఎస్సీ నర్సింగ్కి సంబంధించి, బీపీటీకి సంబంధించి, బీఎస్సీ paramedical కి సంబంధించి మీరు నిమ్స్లో జాయిన్ అవ్వాలి అంటే మీకు నీట్ అయితే అవసరం లేదు. అండ్ ఇంటర్మీడియట్ మార్క్స్ ద్వారా డైరెక్ట్ తీసుకుంటారంటే తీసుకోరు. అండ్ నిమ్స్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఏమైనా కండక్ట్ చేస్తారంటే చెయ్యరు. ఓకే, మనకు ఓన్లీ ఇంకా ఉన్న ఒక్క ఆప్షన్ టీఎస్ ఎంసెట్, అంటే తెలంగాణ స్టేట్కి సంబంధించిన ఇన్స్టిట్యూట్ కాబట్టి ఇది దీనికి సంబంధించి తెలంగాణ స్టేట్కి సంబంధించిన ఎంసెట్ అయితే రాసి ఉండాలి అండ్ క్వాలిఫై అయ్యి ర్యాంక్ అయితే వచ్చి ఉండాలి. సో వాళ్ళకి మాత్రమే ఈ యొక్క నిమ్స్లో B Sc nursing, B P T and B Sc paramedical admission తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఓకే, అండ్ లాస్ట్ ఇయర్ మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు ఇక్కడైతే స్క్రీన్ షాట్ రూపంలో చూపిస్తున్నాను చూడండి. సో మనకి లాస్ట్ ఇయర్ ఖచ్చితంగా మస్ట్ అండ్ షుడ్గా మనకి టీఎస్ ఎంసెట్ అయితే రాసి ఉండాలి అని కూడా వాళ్ళు అయితే అడిగారనమాట. సో అందుకే మీకు ఈ స్క్రీన్ షాట్ అయితే నేను చూపించాను. అండ్ లాస్ట్ ఇయర్కి సంబంధించిన వీడియో కూడా నేను చేశాను. సో అది నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి, మీకు డౌట్స్ అయితే క్లారిఫై అవుతాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి చూసినట్టయితే B Sc nursing, B P T, B Sc paramedical ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో అందరికీ కూడా ఖచ్చితంగా టీఎస్ ఎంసెట్ అయితే రాసి క్వాలిఫై అయ్యి ర్యాంక్ అయితే వచ్చి ఉండాలి. ఓకే, ఇదైతే క్లియర్. అండ్ నెక్స్ట్ మీకు అడ్మిషన్ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది వీడియో చేశాను చూడండి, చెప్పాను కదా. And next NIMS entrance exam అనేది ఉండదు. ఎందుకనంటే అంతకుముందు అంటే లాస్ట్ ఇయర్ కాకుండా బిఫోర్ లాస్ట్ ఇయర్ వరకు మనకి నిమ్స్ వాళ్ళే సపరేట్గా ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి దాని నుంచి ఎవరైతే ఎక్కువ మార్క్స్ వస్తాయి అంటే ఎక్కువ మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఉన్నారో సో వాళ్ళని మాత్రమే కౌన్సిలింగ్ ద్వారా తీసుకునేవాళ్ళు. కానీ లాస్ట్ ఇయర్ నుంచి ఇది మొత్తం కూడా చేంజ్ చేశారు. ఓన్లీ టీఎస్ ఎంసెట్ ద్వారా మాత్రమే తీసుకోవడం అయితే జరుగుతుంది. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ తెలియచేయండి. అండ్ నేను ఎప్పటికప్పుడు ఇక నుంచి ప్రతి ఒక్క వీడియో పెడుతూనే ఉంటా, ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అయితే నిమ్స్కి సంబంధించి. సో ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి యూస్ అవుతుంది కాబట్టి ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. And thank you for watching.